కార్తీక పురాణం 8వ అధ్యాయం. శ్రీహరినామస్మరణ ధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పిందంతా విని తమరు చెప్పిన ధర్మాలన్నింటినీ శ్రద్ధగా విన్నాను. అందు ధర్మం బహు సూక్ష్మమని, పుణ్యం సులభంగా కలుగునని, ఇది నదీస్థానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానం వల్ల కలుగుతుందని చెప్పారు. ఇట్టి స్వల్ప ధర్మాల చేతనే మోక్షం లభిస్తే వేదోక్తంగా యజ్ఞయాగాదాలు చేసిన వారి పాపాలు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్తుందరు కదా. మరి తమరిది సూక్ష్మంలో మోక్షంగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులు కొందరు సదాచారాలను పాటించక వర్ణసంకరులై రౌరవాది నరకహేతువులకు మహాపాపాలు చేయవారింత తేలిగ్గా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటుతో పెకలించిన వంటిది. కావున దీని మర్మాన్ని విడమర్చి విపులీకరించి ప్రార్థిస్తున్నాను అని కోరాడు. అందరు వశిష్ఠులు వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నువ్వు చేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలను కూడా పఠించాను. దానిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నాయి. అవి ఏమంటే సాత్విక, రాజస, తామసములని ధర్మాలు మూడు రకాలు. సాత్వికం అంటే దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమన గుణం జనించి ఫలమంతయు పరమేశ్వరార్పితం గావించి మనోవాక్కాయ కర్మల చేయనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మం సమస్త పాపాలని నాశనమనర్చి పవిత్రులు చేసి దేవలోక భూలోక సుఖాలను కూరుస్తుంది. ఉదాహరణకి తామ్రపర్ణ నది సముద్రాన కలిగే తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి దగదగా మెరిసి ముత్యముకు విధంలో సాత్వికత వహించి సాత్విక ధర్మమాచరిస్తూ గంగా, యమున, గోదావరి, కృష్ణనదుల పుష్కరాలు మొదలైన పుణ్యకాలాలయందు దేవాలయాలయందు వేదాలు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునికి ఎంత స్వల్ప దానం చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులు నరించినను విశేష ఫలాన్ని పొందగలరు. రాజస ధర్మం అంటే ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులు విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మహేతువై కష్ట సుఖాలు కలిగించిన తగును. తామస ధర్మం అంటే శాస్త్రోక్త విధులు విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మము. ఆ ధర్మం ఫలమేమీ ఇవ్వదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఏ స్వల్ప ధర్మం చేసినా గొప్ప ఫలం కలుగుతుంది. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణాలతో భస్మయ్యేటట్లు శ్రీమన్నారాయణ నామం తెలిసి కానీ తెలియక కానీ ఉచ్చరిస్తే వారి సకల పాపాలు పోయి ముక్తి పొందుతారు. దానికి ఒక ఇతిహాసం ఉంది. అజామీళుని కథ. పూర్వకాలముందు కన్యాకుబ్జం అనే నగరాన 4 వేదాలు చదివిన విప్రుడు ఉన్నాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతని సద్గుణ రాశి అయిన భార్య పేరు హేమావతి. ఈ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులను పేరు పొందారు. వారికి లేకలేక కుమారుడు పుట్టాడు. అతన్ని బాగా గారాబంగా పెంచి అజామీళుడు అని నామకరణం చేశారు. వాడు ప్రవర్ధమానుడగుతూ అతి గారాబంగా పెద్దలను కూడా నిర్లక్ష్యం చేస్తూ దుష్ట సహవాసాలు చేస్తూ విద్య అభ్యసించక బ్రాహ్మణ ధర్మాలు పాటించక సంచరిస్తున్నాడు. ఈ విధంగా ఉండగా యవ్వన కాలంలో కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవేతం తెంచి మద్యం సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతో కామక్రీడల్లో తేలుతూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులు మరిచి ఆమె ఇంటనే భుజిస్తున్నాడు. అతిగారాభం ఎలా పరిణమించిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నా పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపాజ్ఞల్లో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగుతుంది. కావున అజామీలుడు కులభ్రష్టుడుగా వారి బంధువులు అతన్ని విడిచిపెట్టారు. అందుకు అతను రెచ్చిపోయి వేట వలన పక్షుల్ని జంతువుల్ని చంపుతూ కిరాత వృత్తిలో జీవిస్తున్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలాలు కోయిచుండగా ఆ స్త్రీ తేనెపట్టుపై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కింద పడి చచ్చిపోయింది. అజామీలుడు ఆ పైపడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆమెను అడవి అందే దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకుముందే ఒక కుమార్తె ఉంది. కొంతకాలానికి ఆ బాలికకి ఉక్త వయసు రాగానే కామాంధకారంలో కన్ను మిన్ను కానక అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుతున్నాడు. వారికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఇద్దరు పురిట్లోనే చనిపోయారు. మరలా గర్భం ధరించి కుమారుని కంది. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణమైన ఆ బాలునిడోక ఎక్కడ వెళ్ళినా వెంట పెట్టుకుని వెళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాగుచున్నారు. కానీ నారాయణ అని స్మరించడం తమ పాపాలు నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకుండా ఉంది. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అజామీలుడు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకరాకారాలతో పాశాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి అజామీలుడు భయం పొంది కుమారునిపై ఉన్న వాత్సల్యం వల్ల ప్రాణాలు విడవలేక నారాయణ అనుచు ప్రాణాలు విడిచాడు. అజామీలుని నోట నారాయణ అని శబ్దం వినపడగానే యమభటులు గడగడా వణికిపోయారు. అదే వేళకి దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధరులు అగు శ్రీమన్నారాయణ దూతలు విమానంలో వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీరికి వైకుంఠానికి తీసుకుపోవడానికి వచ్చామని చెప్పి అజామీలుని విమానం ఎక్కించి తీసుకుపోతుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీరిని నరకానికి తీసుకుపోవటం మేము ఇక్కడికి వచ్చాము, వాడిని వదులు అని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పదొడిగారు. 8వ రోజు పారాయణం సమాప్తము.